Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం పాలకూర మీల్ మేకర్ మసాలా కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ మనకు అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. ఇంకా రోటీస్, చపాతీల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా గోరువెచ్చని నీళ్లు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మీల్ మేకర్ వేసుకోవాలి. మీల్ మేకర్ వేసాక ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక గిన్నెలోకి వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు వాటర్ వేడయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి పాలకూర వేసుకోవాలి. పాలకూరని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, పాలకూర చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పాలకూరను తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఈలోగా మనము మీల్ మేకర్ చూడండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు నీళ్ళు మొత్తం పిండేసుకోవాలండి. ఇలా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు చెక్క, లవంగం, యాలకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. ఒకసారి మిక్సీ వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక Soya Chunks వేసుకోవాలండి. సోయా చంక్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, Soya Chunks కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. సేమ్ కడాయిలోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చీలు 2 వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలను ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పాలకూర పేస్ట్ వేసేసుకుందామండి. పాలకూర పేస్ట్ వేసాక ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సైడ్లో చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మసాలా పేస్ట్ వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి పసుపు కొద్దిగా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ధనియాల పొడి కొద్దిగా, అలాగే మీ కారానికి తగినట్టు మిర్చి పొడి వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలను బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మొత్తం బాగా పైకి తేలేంత వరకు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పాలకూర పేస్టు, మసాలా పేస్టు అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ కొద్దిగా వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. ఇంకొద్దిగా వాటర్ వేసుకోవాలి, మరీ చిక్కగా ఉందండి. ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత కర్రీ మనకు చిక్కగా కూడా అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము మీల్ మేకర్ వేసేసుకుందామండి. మీల్ మేకర్ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇంకొక 4 to 5 minutes దాకా కుక్ చేసుకుందామండి. చూడండి, గ్రేవీ మనకు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివర్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. అంతే, చాలా టేస్టీగా palakura meal maker masala curry ready అయిపోయింది. చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదూ. ఈ కర్రీని రైస్లోకి కానీ లేదా రోటీస్, చపాతీ ఇంకా దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.